ఏంటండి నిరర్ధకమైన జ్ఞానం? ఆలోచించండి. దేవుడిచ్చిన కాలంలో మన పనులు చేసుకోవడానికంట ఇదిగో అన్నీ కలిసి రావాలట, ఏదో చెక్ చేయాలట. ఏమండి మంగళవారం అండి మంచిది కాదండి. నిన్ను ముంచిందా మంగళవారం అయినా? పిల్లి ఎదురొచ్చిందండి, మరి పులి రావాలా? పిల్లి ఎదురొచ్చిందని ఇంట్లోకి వెళ్ళాం, మరి పులి ఎత్తిపోతావా? ఏ తుమ్మిండండి, మరి కక్కుకోమంటావా? తుమ్మిండండి. కరోనా కాలంలో దగ్గుడు తుమ్ముడే ఉన్నది మొత్తం, అప్పుడు ఆగలేదు కదా. మోస జ్ఞానం, మోసం అండి. అమ్మో ఎడమ కాళ్ళు ఎప్పుడు పెట్టి లోపలికి వెళ్ళిపోయిందండి, దూకమంటావా? మరి ఎడమకాలు పెట్టొద్దా? ఏంటో ఏమో మోసకరమైన తత్వజ్ఞానం. ఆలోచించండి. దేవుని వైపు చూడకుండా కాలం వైపు చూపిస్తూ, జంతువుల వైపు చూపిస్తూ, నక్షత్రాల వైపు చూపిస్తూ, ఏమండి దేవుణ్ణి మాత్రం చూపించారు ప్రియమైన వారలారా. ఆలోచించండి ఒక్కసారి. ఏమైంది అంటే ఏదో అయింది అనారోగ్యం అంటే లేదు, నీకేదో చేతబడి చేశారు. ఈ బడి ఎక్కడిది? ఈ బడి ఎక్కడిది? ఇదిగో మీ ఇంట్లో దొవితే నిమ్మకాయలు వచ్చాయి. నిమ్మకాయలు వచ్చాయా? ఈరోజు చూడండి, అమ్మో నిమ్మకాయలు వచ్చాయా, ఏం చేయమంటావు? ఏం చేయమంటావు? ఓ పని చేయి, కొబ్బరికాయ తీసుకురా, ఎవరికి చెప్పకు మళ్ళా అని ఆ కొబ్బరికాయ చుట్టూ తిప్పి ఇది ఊర్లో 4 బాటల దగ్గర పెట్టు. మరి లేవండి మా ఊర్లో, 3 బాటల దగ్గర పెట్టు. ఏమైంది ఇప్పుడు పెడితే? ఇదే చూసారా, మోసకరమైన తత్వజ్ఞానము. దుష్టుణ్ణి వదిలేసి వాడి వల్ల జరుగుతున్న అనర్థాలను పట్టించుకోకుండా కాలం వైపు, జంతువుల వైపు, ఇదిగో మనుషులు ఏదో చేశారు అని నక్షత్రాలని, సమయాలని ఎన్ని ఎన్ని ఈరోజు సమాజంలోనికి పెంట తీసుకొచ్చి మన కళ్ళ ముందు పెట్టారు ప్రియమైన వారులారా. దేవుణ్ణి పెట్టారా?
మీరు ఆలోచించండి. ఆ దేవుణ్ణి ఎక్కడ జ్ఞాపకం చేసుకుంటామేమో అని ఏమండి ఎంతమంది దేవుళ్ళను మన కళ్ళ ముందు పెట్టారో తెలుసా? మొన్నటిదాకా ఎలక్షన్లు జరిగాయి. ఏమన్నారు? ఓటరు ఓటరు దేవుళ్ళు. అబ్బో, ఇప్పుడు దేవుళ్ళ చూస్తున్నాడు ఎవడన్నా? నీతో నాకు పనేంట్రా అన్నట్టు చూస్తున్నారు కదా. వినియోగదారులు అని ఒకప్పుడు అనేవాళ్ళండి, ఇప్పుడు వినియోగించుకునే దేవుళ్ళు, కొనేవాడు కూడా దేవుడే. మరి అసలు దేవుడు, అసలు దేవుడు ఆయన ఎక్కడున్నాడండి? అసలు ఆయన నీ గురించి నా గురించి ఏమనుకుంటున్నాడు? ఆయన ఎంత గొప్పవాడు! కాలాన్ని తిప్పుతూ, కాల చక్రాన్ని తిప్పుతున్న ఆయన ఎంత గొప్పవాడు! మీ చేతికున్న గడియారాన్ని తీసి వెనకాలంటున్న ఆ డోర్ను ఓపెన్ చేస్తే ఆ ముళ్ళులను చూసి అమ్మో అనుకుంటాం. కానీ ఇదిగో భూమిని, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి తిప్పుతున్న ఆయన ఎంత గొప్పవాడు. ఆయన గురించి ఏమైనా ఆలోచిస్తున్నావా?